The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic handmade soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
మధ్యాహ్నము రెండు నలభై ఐదు గంటలకి Nirmal assistant labour officer K Saibaba గారు బాధితుడు గంగన్న, ఈయన ఊరు పెద్దబెల్యాల, కడెం మండలము. బాధితుడు తల్లి ఆగస్టులో చనిపోయింది. ఆమె రిజిస్టర్డ్ లేబర్. ఆమెకు సంబంధించి డెత్ క్లెయిమ్ ఒక లక్ష రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఫ్యూనరల్ ఛార్జెస్ వస్తాయి. లక్ష ముప్పై వేల రూపాయలు ఆమె చనిపోయిన సందర్భంగా రావాల్సి ఉండగా దానికి సంబంధించిన ఫైల్ని డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ గారికి పంపడం కోసం సాయిబాబా గారు ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశారు. బాధితుడు బతిమాలుకోగా ఐదు వేల రూపాయలు తగ్గిస్తే ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు లంచము తన కొడుకు ద్వారా తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. సాయిబాబా గారు సాయిబాబా గారు ఆయన కొడుకు ద్వారా వాళ్ళ ఇంట్లోనే, వాళ్ళ సొంత ఇంట్లో నిర్మల్ టౌన్ ప్రియదర్శిని కాలనీలో తన సొంత ఇంట్లో కొడుకు ద్వారా లంచం తీసుకుంటూ దొరికారు. కొడుకు దామోదర్ ఈ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి మేము ప్రత్యేక కోర్టు కరీంనగర్ ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.